హరే కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. నా ఛానల్ పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే బోనం రెడీ చేస్తున్నా, కానీ నైటీలో చేస్తున్నానని ఎవరు ఏమనుకోకండి, ఎందుకంటే నాకు టైం లేదనమాట. అంటే మాకు 9:30 వరకు బోనం వెళ్ళిపోవాలని చెప్పేసరికి ఇక నేను స్పీడ్ స్పీడ్గా చేసుకుంటున్నా, అందుకని కాస్త ఏమనుకోకండి. చీర కట్టుకున్నా ఆల్రెడీ, తర్వాత వీడియోలో కనబడుతుంది మీకు. కానీ నాకు టైం లేకుండే కొంచెం తొందరగా చేద్దామనేసి, ఒక్కదాన్నే కదా తొందరగా చేసుకుందామని చెప్పేసి నేనైతే బోనం రెడీ చేస్తున్నా. కానీ మా ఇంటికాడ మేము బోనాలు ఎలా చేస్తామంటే, నేనైతే తెచ్చుకున్నా కదా, కొత్తవి తెచ్చుకున్నాం అనమాట. నేనైతే ఈ సంవత్సరము బోనాలది ఇత్తడి అనమాట అవి. అయితే ఇక నేనైతే అది పసుపు, నూనె, కొన్ని వాటర్ పోసి అట్లా ఇత్తడి వాటికి పూస్తా అనమాట. పూసి ఇట్లా అక్కడక్కడ కుంకుమలోను పసుపు కుంకుమలో నిండుగా పెడతాను. అంటే నేనేమో ఇట్లా చేస్తా. ఇంకా కొందరు ఎట్లా చేస్తారంటే సగానికి సున్నం రాస్తారు, సగం సున్నం రాసి అట్లా బొట్లు పెడతారు. ఇంకొందరేమో
అందుకే ఎందుకు ఇంత ఇబ్బంది పడతావు?
నిలువుగా ఒకటి పసుపు కుంకుమ అట్లా పెడతారు. ఇంకా కొందరు ఎలా చేస్తారంటే అమ్మవారి కళ్ళు పెడతారు, ఇట్లా మంచిగా అమ్మవారిలాగే డెకరేషన్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా. అంటే నేను మా అత్తగారు కానీ మా అమ్మ కానీ వీళ్ళైతే ఎప్పటికైనా సరే మేమైతే మా దాంట్లో మేము ఇదే విధంగా చేసుకుంటాం అనమాట. పసుపు పెట్టి అక్కడ కుంకుమ బొట్లు అట్లా పెడతామన్నమాట, నిండుగా పెట్టుకుంటాం అనమాట. మేమైతే ఈసారి మా కొత్త బోనాలు కాబట్టి, కొత్త ఇత్తడి కాబట్టి ఈసారి నేను వేరేలాగా చేస్తున్నా. అయితే మేము ఫస్ట్ అయితే కొందరు ఎట్లా చేస్తారంటే మన గిన్నెతోనే ఫస్ట్
కింద పెట్టు. కుంకుమ పెట్టొద్దట.
ఏ అంతలు పెడతలేరు.
అన్నం వండిన తర్వాతకి పసుపు కుంకుమ రాసి బొట్లు పెడతారు. కానీ నేను ఈసారి అలా చేయట్లేదు. అంటే రెండు విధాలుగా చేసుకోవచ్చు. మనము ఫస్ట్ గిన్నెతో ఫస్ట్ ఉడికిచ్చేసి ఇట్లా అన్నం గిన్నె మీదనే పసుపు బొట్లు పెడతారు. అలా కాకుండా ఇంకొందరు ఎట్లా చేస్తారంటే, నాకు మొన్ననే తెలుసుకున్నాను ఈ విషయము, మనం వేరే గిన్నెలో కూడా అన్నం వండి అన్నము అట్లా పసుపు అన్నం, మేమైతే పసుపు అన్నం చేస్తామన్నమాట. ఎప్పటికైనా మేము ఎప్పుడైనా సరే పసుపు అన్నమే చేస్తాం, బెల్లన్నం చేయము, పసుపు అన్నం చేస్తాం. పైన చిన్న చెంబులనేమో మన బెల్లం శాఖ పోస్తాం. ఇవి రెండే చేస్తాం మేము ఎప్పటికైనా. మా దాంట్లో మేము ఇదే విధంగా చేస్తాం. అంటే ఇంకా కొందరు ఎట్లా చేస్తారంటే ఇట్లా కొంచెం బెల్లన్నం వండుతారు, ఇంకా పైన పచ్చి పులుసు, పెరుగు, మళ్ళా అవి 5 రకాల తోటకూర ఆకులతోటే వండుతారంట. ఆ విధంగా కొందరు చేస్తారు. కానీ నేనైతే పసుపన్నమును పైననేమో పైననేమో మన బెల్లం నీళ్ళు పోస్తా అనమాట శాఖకి. మేమైతే అట్లా చేస్తాము. ఇక నేనైతే కొత్త ఎప్పుడైనా సరే ఇట్లా కంకణం కడతా.
కింద పెట్టు. కుంకుమ పెట్టొద్దట.
ఎట్లా అంటే నేనైతే అసలు పసుపు కొమ్మును, మన మామిడాకు, పువ్వు 3 కలిపి ఇట్లా మంచిగా కడతా అనమాట.
ఏ అందరు పెడతలే. నువ్వు పెట్టు ఉంటేనా?
కానీ ఈసారి మా ఆయన వచ్చేటప్పుడు పసుపు కొమ్ములు మర్చిపోయిండు.
నేను ముందే ఎందుకు చెప్పలేదు?
ఇక మా ఇంట్లో ఉన్న చెట్టు ఆకు అనమాట.
మన యుద్ధం చేయడానికి వస్తున్నది సామాన్యురాలు కాదని.
నేనైతే మామిడికాయ పిక్క వేయంగానే చెట్టు అయ్యింది.
జగన్మాత అయిన కౌశికి మాతని.
చిన్న చెట్టు అనమాట, మన మొక్క అయిందనమాట. అది మామిడికాయ చెట్టు.
కౌశికి మాతని.
అయితే వాటి ఆకులు, మా ఇంటి చెట్టు ఆకులు తీసుకొచ్చి నేను అయితే మా ఫస్ట్ బోనంకి ఇట్లా తోరణం కడుతున్నా అనమాట.
చెప్పకపోతే ఏమైంది? పేరు గొప్ప అన్నట్టు ఊరి అన్నట్లు పేరులో ఏముంది? అలా మాట్లాడకండి, మాటకు అర్థం కలుగుతుంది.
కొందరు అట్లా చేస్తారు, కొందరు అయితే మామూలుగా ఆకుతోటి పెడతారనమాట.
మాట పడితే మీరు ఇలా మాట్లాడడం మీకు ఎంత మాత్రం మంచిది కాదు చండాసుర.
కానీ నేనైతే ఇట్లా 3 విధాలుగా చేసి పెడతా.
ఇప్పుడు ఇలా అంటున్నావేంటి?
కానీ నాకు ఈసారి పువ్వులు కూడా తక్కువ, అంటే పువ్వులు అంటే ఎట్లాగో కడతా కాబట్టి మర్చిపోయినా నేను అసలు పువ్వు ఒకటి
అసలు మా నాయకుడి ముందు ఎన్నో ప్రగల్భాలు పలికా.
3 మినిట్స్ పెట్టు.
ఉంచుదాం అనేది. ఇంకా నేనైతే ఇట్లా కంకణం కడుతున్నా.
3 మినిట్స్ పెట్టాలి.
కానీ దాంట్లో మంచిగా మామిడాకు, పసుపు కొమ్ము, పువ్వు అట్లా పెడితే ఇంకా బాగుండేది.
ఇక్కడ కోతులు ఆడుతున్నాయా? మీరు ఇలా నవ్వడం మొదలు పెట్టారు. లేదు అసుర మహానాయక, కానీ నేను మీకు ముందుగానే చెప్పాను.
కానీ నాకు పువ్వు ఒకటి పెడదాం అనుకుంటే అట్లా మర్చిపోయినా, ఇంకొకటేమో పసుపు కొమ్ము మర్చిపోయినా.
ఆ పొగరుబోతు స్త్రీని అంతం చేయడానికి చండార్ ఇంకా ముండాసురులే సరిపోతారని.
నేను ఎప్పటికైనా ఇదే విధంగా చేసుకుంటా. కంకణం అయితే ఈ విధంగా కట్టుకుంటా కంపల్సరిగా.
ఈ అసురుడు తమరి ముందే మాకు సుద్దులు చెప్పి పిరికి మందు నూరిపోస్తున్నారు.
చిన్నదానికి పెద్దదానికి రెండింటికి కూడా నేను ఇదే విధంగా కంకణం కడతా. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మనం ఆ స్త్రీతో యుద్ధం చేయాలనే ఆలోచన మానుకోవాలని చెప్తున్నారు.
లైక్ అయితే మర్చిపోకండి. కొంచెం వీడియోలో కొంచెం అటు ఇటు అవుతుంటే ఏమనుకోకండి, ఎందుకంటే నాకు మళ్ళా లైన్గా తీస్తేనే నాకు లైన్గా తీస్తే అట్లనే పెట్టేస్తున్నా.
ఈ పీనుగులు మాకు యుద్ధంలో చేసే సహాయం ఏముంటుంది?
కొంచెము ఏమైనా మిస్టేక్ అయితే అసలు తీయనీకి కూడా రాదు నాకు.
వెంట వచ్చిన యుద్ధ భూమిలో ఆయుధాలు పడేసి పారిపోతారు, లేదా ఆ దేవతకి మంగళహారతులిస్తూ కూర్చుంటారు.
అందుకనేసి ఇక డైరెక్ట్గా తీసి పెడుతున్నా అనమాట నేను. కానీ మీకు డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే మాత్రం
కొబ్బరికాయ కొడదామా మరి?
ఎంత అవమానం జరుగుతుంది మాకు.
సారీ, ఎందుకంటే నాకు తీయనీకి రాదు కదా, ఒక్కొక్కటి చూసుకుంటా
తిన్నాక కూడా కొట్టచ్చు, తప్పేముంది.
ఓహో, అర్థమైంది.
పెడుతున్నా అనమాట. మా
కొట్టయితే అయిపోతుంది.
మన చండముండాసురులు ఈ ఇద్దరిని యుద్ధం చేయడానికి ప్రేరేపించాలని చూస్తున్నారు.
పాప ఒక బుక్లో రాసింది కదా, ఆ విధంగా రాసుకుంటూ ఒక్కొక్కటి చూసుకుంటూ పెడుతున్నా. కొన్ని కొన్ని అసలు అర్థమైతలేదు, ఇంకొంచెం నేర్చుతుంటే అదే వచ్చేస్తుంది.
చండముండాసురులారా, మీ ఇద్దరి మాటల్ని బట్టి చూస్తుంటే మీ
ఇక నేనైతే పూల మాల కూడా కట్టేసుకున్నా అనమాట. నేను ఇట్లా మాల
3 నిమిషాలు వచ్చిందా?
దగ్గర ఏదో ఉత్తమమైన యుద్ధ వ్యూహం ఉన్నట్టనిపిస్తోంది.
కట్టి ఇట్లా మళ్ళీ పైనుంచి ఇట్లా పువ్వు ఇట్లా పెడతాను నేనైతే మొత్తం మంచిగా పూలతో డెకరేషన్ చేస్తాను అట్లా.
3 మినిట్స్ వచ్చిందా?
అంటే ఇంకా కొన్ని నాకు పువ్వులు తక్కువైనాయి, మా ఆయన కొన్ని తెచ్చిండు.
అదేమిటో మాకు చెప్పండి, విని ఆనందిస్తాం.
ఈసారి ఎందుకంటే పెద్ద బోనం కదా మాది, అట్లా అందుకనేసి కొంచెము ఇత్తడివి వెడల్పుగా వచ్చినాయి అన్నమాట.
యుద్ధ వ్యూహమా? ఏమి యుద్ధ వ్యూహం? మేము యుద్ధ వ్యూహాలు పన్నుకుంటూ కాలాన్ని వృధా చేసుకోలేము.
మంచిగా అనిపిస్తున్నాయి నాకైతే, చాలా బాగా నచ్చినాయి. అందువల్ల పువ్వులు ఎక్కువ పడుతున్నాయి. అది వరకైతే అవే పూలతోటి 2 బోనాలకు సరిపోయేది.
అది ఒక బలహీన స్త్రీ కోసమా? ఒకవేళ మీరు చెప్పక తప్పదంటే చెప్తాను వినండి.
అంటే మా పాప ఎత్తుకున్నప్పుడు చిన్నగా ఉండే బోనాలు. ఈసారి మాత్రం వేరే ఇవి కొత్త మోడల్ అనమాట, పెద్దగా కనిపిస్తున్నాయి, బాగున్నాయి. అదేమో మన కాలు కడిగే చెంబు ఉంటుంది కదా, ఆ టైప్ ఉండే నాది ఇత్తడిది.
మేము ఆ పర్వతం దగ్గరకు వెళ్ళగానే మేం తనకి చివరి హెచ్చరిక జారీ చేస్తాం.
కానీ ఈసారి ఇవి తెచ్చుకున్నాం అనమాట.
అదే ఆ స్త్రీ మనకి లొంగిపోయి బందీగా మారి మన వెంటే రావడానికి చివరి అవకాశం అవుతుంది.
కానీ ఇవి మంచిగా లుక్ ఉంది. అందుకే పువ్వులు వాటికి తక్కువ పట్టినాయి, వీటికి ఎక్కువ ఎక్కువ పూలు పట్టినాయి. అందుకనేసే మంచిగా పెద్దదానికి మంచి కనబడాలంటే ఎక్కువ పూలు పెట్టిన.
దాన్ని తను కాదంటే తన కథ ముగిసినట్టే.
ఇక చిన్నదానికైతే ఆకులు కూడా మధ్య మధ్యలో మా ఇంట్లో ఆకులు కొన్ని చెట్లు ఉన్నాయి కదా, వాటి ఆకులు తెంపి కూడా చేసి కట్టిన అనమాట.
ఆ తర్వాత మేం కాదు. 2:20 నిమిషాలు వచ్చింది.
కానీ అవి కూడా బాగుంది. కానీ వీడియో చివరి దాకా చూడండి. మన డబల్ బెడ్రూమ్ ఇదివరకు చూసారు, అవే కాకుండా ఇవి కూడా చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇట్లా మేమైతే బోనాలు అయితే ఈసారి అయితే అసలు ఎంత బాగా జరుపుకున్నామో నాకైతే చాలా బాగా నచ్చింది. అయ్యా ఇదివరకైతే మేము పార్షిగుట్లో ఉన్నప్పుడైతే మాకు ఎనిమిది మంది ఫ్యామిలీ ఉండేవాళ్ళు. అంటే అందరం కలిసి మంచిగా వెళ్ళే వాళ్ళం అనమాట. కానీ ఈసారి అయితే అబ్బా ఎంతమంది, మా బ్లాక్లో 60 కుటుంబాలకి 20 కుటుంబాలే వచ్చినాయి అనమాట. అంటే కొందరు ఊళ్ళో చేసుకున్నారు, అయినా కూడా అందరూ కొంచెం నైవేద్యాలు అలాగా కూడా తీసుకొచ్చుకున్నారనమాట. ఎందుకంటే అందరం కలిసి వెళ్తేనే బాగుంటుంది కదా. కానీ ఈసారి ఎంత బాగుందో, మా పాపకైతే పాపం మస్తు సంతోషం అయ్యేది. కానీ ఏం చేస్తాం, కొంచెం బాధ అనిపించింది. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అంతమందితో కలిసిపోవడం అంటే అసలు నేనైతే మన ఊర్లో పోతారు కదా డప్పులతోటి, నాకు అసలు సేమ్ అదే అనిపించింది నాకైతే. కానీ చాలా బాగా నచ్చింది. ఇక నేనైతే బోనం అయితే ఇంక ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. నేనైతే వేపాకులు అసలు ఎంత బాగా నచ్చిందంటే నెక్స్ట్ వీడియోలో మాత్రం ఖచ్చితంగా అందరు చూడాల్సిందే వీడియో. చాలా బాగా నచ్చింది నాకైతే, మీరే అంటారు బాగుందనేసి. అంత బాగా జరుపుకున్నాం. అంటే మా ఫస్ట్ బ్లాక్లో ఇంతమంది ఉంటే అందరూ ఒకేసారి బయలుదేరితే అసలు సరైపోదు ప్లేస్, అట్లుంటుంది అనమాట. అందుకనేసి ఒక్కొక్కరి బ్లాక్ ఒక్కొక్కరిగా ఇట్లా మామూలుగా చేసుకుంటున్నాం. అంటే ఒక్కొక్క బ్లాక్ నుంచి ఎవరి బ్లాక్ వాళ్ళు వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే అందరం ఒకటేసారి అయినా కూడా అసలు పబ్లిక్ ఎక్కువ ఉంటారు కదా, ఇక ఎక్కువ ఉన్నా కూడా అర్థం కాదు మంచిగా, అంటే ప్లేస్ సరిపోదు కదా అంతమందికి కూడా.